హాయ్ నమస్తే అండి అందరికీ, నేను మీ సుధాని. Welcome back to Sudha Telugu Ammayi. Today మన రెసిపీ వచ్చేసి బందర్ హల్వా. టేస్టీగా నోట్లో వేసుకుంటే కరిగిపోయేలా చాలా అంటే చాలా చాలా బాగుంటుంది. తిన్న ప్రతి ఒక్కరికి తెలుసు బందర్ హల్వా ఎంత బాగుంటుందో. మరి అంత టేస్టీగా ఉండే బందర్ హల్వాని గోధుమ పిండితో చాలా సింపుల్గా హెల్దీగా ఎలా చేయాలో ఈ వీడియోలో క్లియర్గా చూపిస్తాను. వీడియోని స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూసి ఇలా ప్రిపేర్ చేసినట్టయితే బందర్ హల్వా ఎలా అయితే టేస్ట్ ఉంటుందో సేమ్ అదే టేస్ట్ వస్తుందండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. బందర్ హల్వా చేసే సింపుల్ అండ్ ప్రాసెస్ ఎప్పుడు చూసేద్దాం రండి. మరి రెసిపీ స్టార్ట్ చేసే ముందు మన ఛానల్ని ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకోని వారు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. ఈ బందర్ హల్వాను తయారు చేసుకోవడానికి ఫస్ట్ ఒక బౌల్లో కప్పు గోధుమ పిండిని వేసి అందులో అరకప్పు దాకా వాటర్ను కొంచెం కొంచెంగా వేసుకుంటూ చపాతీ పిండి ముద్దలాగా కలుపుకోవాలి. నెక్స్ట్ ఈ చపాతీ పిండిని ఈక్వల్ పార్ట్స్ లాగా డివైడ్ చేసుకోవాలి. ఇలా ముక్కలుగా చేసుకొని బౌల్లోకి వేసుకున్న తర్వాత ఇందులోకి ఇప్పుడు 3 కప్పుల వాటర్ని యాడ్ చేసుకోవాలి. వాటర్ వేసేసి ఈ పిండి అంతా కూడా బాగా నానేటట్లుగా 1 లేదా 2 గంటల పాటు మూత పెట్టి నానబెట్టుకోవాలి. ఒక 2 అవర్స్ తర్వాత పిండి అంతా కూడా సాఫ్ట్గా ఈ విధంగా కొంచెం బంకగా తయారవుతుంది అన్నమాట. సో 2-3 నిమిషాల పాటు పిండి అంతా కూడా వాటర్లో బాగా కలిసేటట్లుగా సాఫ్ట్గా అయ్యేంత వరకు బాగా కలుపుకోండి, చేత్తో ఇక్కడ చూపిస్తున్నట్లుగా చేసుకున్న తర్వాత ఇప్పుడు బౌల్లోకి స్టెయినర్ని పెట్టుకోండి. అందులోకి వాటర్ మొత్తాన్ని వడగట్టుకోండి. అంటే మనం ఇక్కడ గోధుమ పిండి నుండి పాలను కలెక్ట్ చేసుకుంటున్నామండి. వీలైనంత వరకు సన్నగా హోల్స్ ఉన్న స్టైనర్ని కానీ క్లాత్ని కానీ తీసుకొని వడగట్టుకోవాలి. ఇందులో ఇంకా పాలు ఉంటాయండి. సో దీన్ని ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని మరి ఒక కప్పు వరకు వాటర్ వేసుకొని స్పూన్తో ఇట్లా మిక్స్ చేసేసుకొని వడగట్టుకోవాలి. మరి ఇంకొంచెం పాలు వస్తాయండి. అలా గోధుమ పిండిలో మొత్తం పాలన్నిటినీ కూడా మనం కలెక్ట్ చేసేసుకోవాలి. స్పూన్తో మిక్స్ చేసుకుంటూ ఉంటే ఇదంతా కూడా మనకి గమ్మీలాగా ఫామ్ లాగా అయిపోతుంది. ఇలా చేత్తో పట్టుకుంటే ఇలా వస్తుందన్నమాట. ఇంకా ఇందులో పాలు అనేవి ఏవి ఉండవు, ఇది వేస్ట్ కూడా మనం పడేయవచ్చు. సో ఇలా కలెక్ట్ చేసుకున్న పాలన్నింటినీ కూడా మూత పెట్టేసి ఒక గంట పాటు వదిలేస్తే పైకి నార్మల్ వాటర్ పైకి తేలిపోతాయి. ఇక్కడ వైట్గా తిక్కుగా ఉంది కదా, సో ఈ పైన తేలిన వాటర్ మొత్తాన్ని కూడా వడపోసుకొని మిక్స్ చేసేసుకోవాలి. అడుగును పేరుకున్న మొత్తాన్ని కూడా మిక్స్ చేసేస్తే గోధుమ పాలు రెడీ అయిపోతాయండి. వీటిని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి పాన్ పెట్టుకొని ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు నెయ్యిని వేసుకొని, నెయ్యి హీట్ అయిన తర్వాత పావు కప్పు వరకు జీడిపప్పును వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఈ బందర్ హల్వాలో జీడిపప్పు అనేవి కొంచెం ఎక్కువగా వేసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇలా దోరగా వేగాక ఈ జీడిపప్పుల్ని ఒక గిన్నెలోకి తీసుకొని రెడీగా పక్కన పెట్టేసేసుకోండి. ఇప్పుడు ఇదే నెయ్యిలోకి ఒక కప్పు వరకు సన్నగా తరిగిన బెల్లాన్ని తీసుకుందాం. మనం తీసుకున్న పిండికి ఒక కప్పు బెల్లం అయితే సరిపోతుంది.
ఒకవేళ మీకు స్వీట్ కొంచెం తక్కువగా ఉండాలంటే ఒక టీ స్పూన్ వరకు తగ్గించైనా వేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులోకి పావు కప్పు వాటర్ని వేసి పాకాన్ని ప్రిపేర్ చేసుకుందాం. ఒక 2-3 నిమిషాల్లోనే బెల్లం అనేది పూర్తిగా కరిగిపోతుంది. ఇలా బెల్లం పూర్తిగా కరిగిపోయిన తర్వాత మరో 2-3 నిమిషాలు బాగా మరిగించాలి. మనం మధ్య మధ్యలో పాకం వచ్చిందో లేదో చూస్తూ పాకాన్ని ప్రిపేర్ చేసుకోవాలి. ఇలా ఒక ప్లేట్లోకి పాకాన్ని చూడటానికి వాటర్ వేసుకొని చూసుకోండి. పాకం అనేది ఇంకా రాలేదు అంటే ఈ బందర్ హల్వా కోసం పాకం అనేది ముద్ద పాకం రావాలి. మరో 2 నిమిషాలు ఉడికించాక మళ్ళీ ఒకసారి పాకం వచ్చిందో లేదో చూద్దాం. ఇప్పుడు మరలా ఇలా కొంచెం పాకాన్ని వాటర్లో వేసి చూస్తే ఇలా బాల్లా రావాలి. మరీ గట్టి పాకం కాకుండా ఇలా సాఫ్ట్ బాల్ లాగా వస్తే హల్వా ప్రిపేర్ చేసుకోవడానికి చాలా ఈజీ అవుతుంది. ఇలా సాఫ్ట్ బాల్ లాగా వచ్చినాక మనం రెడీగా పెట్టుకున్న గోధుమ పాలను ఒకసారి బాగా కలిపి మనం పాకంలోకి తీసుకుందాం. ఇలా పాకంలోకి గోధుమ పాలను పోసాక ప్రాసెస్ అనేది మిక్స్ చేసే ప్రాసెస్ అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. ఇలా మిక్స్ చేస్తూనే ప్రిపేర్ చేయాలి. పిండి వేశాక చాలా ఇలా 5-10 నిమిషాలు ఉడికించాక మనం ఇప్పుడు ఒక టీ స్పూన్ వరకు నెయ్యిని వేసుకొని ప్రిపేర్ చేసుకుందాము. ఇలా నెయ్యి వేసుకుంటే చాలా బాగుంటుంది. ఇలా మధ్య మధ్యలో నెయ్యి వేస్తూ హల్వాని ప్రిపేర్ చేయాలి. ఇలా కనీసం 2-3 సార్లు అయినా నెయ్యిని వేస్తూ ప్రిపేర్ చేసుకోవాలి. అంటే మనం తీసుకున్న ఒక కప్పు పిండికి అరకప్పు అయినా నెయ్యి పడుతుంది. అలాగే మనం గోధుమ పాలను వేశాక కనీసం 20 నుండి 30 నిమిషాలైనా ఇలా కలుపుతూ ప్రిపేర్ చేసుకోవాలి. ఇలా పాన్ నుండి సపరేట్ అయినప్పటికీ కూడా ఇలా కలుపుతూనే ప్రిపేర్ చేయాలి. ఇలా కలుపుతూ ఎంతసేపు ప్రిపేర్ చేయాలి అని మీకు డౌట్ రావచ్చు. మనం కొంచెం ఈ హల్వా మిక్స్ని తీసుకొని చూస్తే చిన్న ఉండల్లాగా రావాలి. అలా ఉండ వచ్చేంత వరకు ఇలా కలుపుతూ ప్రిపేర్ చేసుకోవాలి. మధ్య మధ్యలో నెయ్యి వేసుకుంటూ ఉండాలి. మరి కాసేపు ఇలా కలుపుతూ ప్రిపేర్ చేశాక ఉండ వచ్చేంత వరకు కలుపుతూ ఇలా టేస్ట్ చేసుకోండి. కానీ మన చేతికి స్టిక్కీ స్టిక్కీగా ఉంది అంటే మనకి ఇంకా హల్వా రాలేదు. మరి కాసేపు మళ్ళీ కలుపుతూ ప్రిపేర్ చేసుకున్నాక అప్పుడు మళ్ళీ టెస్ట్ చేసుకోవాలి. ఇలా చూసేటప్పుడు చేతికి నెయ్యిని అప్లై చేసుకొని చూసుకోవాలి. చూడండి, ఇప్పుడు బాల్ వచ్చింది కదా. ఇలా ఉండలాగా వచ్చిందంటే మనకి హల్వా అనేది రెడీ అయిపోయినట్టు. ఇలా హల్వా రెడీ అయ్యాక చివరగా మనం ఇప్పుడు టేస్ట్ కోసం ఒక అర టీ స్పూన్ వరకు యాలకుల పొడిని, అలాగే చివరిలో ఒక టీ స్పూన్ వరకు నెయ్యిని కంపల్సరిగా వేసుకోండి. అలాగే మనం ఫ్రై చేసి పెట్టుకున్న జీడిపప్పు పలుకులు కూడా వేసి బాగా కలుపుకోండి. ఎంతో టేస్టీగా నోరూరించే బందర్ హల్వా రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకొని ఇలా ప్రిపేర్ చేసుకున్న హల్వాని బాక్స్లో కొంచెం నెయ్యి రాసి ఈ హల్వాని వేసుకొని పూర్తిగా చల్లారనివ్వండి. చల్లారిన తర్వాత పీసెస్గా కట్ చేసుకున్నా కానీ చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. కానీ ఇక్కడ నేనైతే సింపుల్గా ఇలా ప్లేట్లో తీసుకున్నాను. సో ఫ్రెండ్స్, సింపుల్గా ఈ బందర్ హల్వా రెసిపీ రెడీ అయిపోయింది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. అలాగే ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో మీ ఫీడ్బ్యాక్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. మరెన్నో రుచుల కోసం మన Sudha Telugu Ammayi ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. Thanks for watching. Bye bye.